నమస్కారం అండి. నేను Hakeem Abdul Jabbar, Alshifa health and wellness centre. ఉండేది తెలంగాణ, సికింద్రాబాద్, చిల్గడ యూనియాస్ ఎదురుగా మా హెల్త్ సెంటర్. హెయిర్ ఫాల్, డాండ్రఫ్, చిండ్రు ఇవన్నీ, ఎలిపేషియా. ఎలిపేషియా అంటే మొత్తం ఆ భాగం మొత్తం సాఫ్ అయిపోతుంది. ఎలిపేషియాలో ఒక ఎట్కా కనిపించేది, అలా హెయిర్ కనిపించేది, అలా బేబీ హెయిర్ రాదు. ఇవన్నీ ప్రాబ్లమ్స్ చాలా మటుకి మొగలకు ఉండే, ఇప్పుడు లేడీస్కి స్టార్ట్ అయినాయి. లేడీస్కి బి ఇవన్నీ అలోపేషియా, హెయిర్ ఫాల్, చిండ్రు, డాండ్రఫ్, పెయిన్లు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ అవుతూ ఉన్నాయి. ప్రాబ్లమ్స్లో ఫాస్ట్గా వెళ్తూ ఉన్నారు అందరు ప్రాబ్లమ్స్లో. ఈ ప్రాబ్లమ్స్ ఏదైనా వాళ్ళు అవుతాయి. ఒకటి ప్రాబ్లమ్స్ మనం తెచ్చుకున్నామా, మనం కొనుక్కున్నామా ప్రాబ్లమ్స్కి ఏదైనా వాళ్ళు అవుతాయి. ఆ ప్రాబ్లమ్స్ తెలుసుకుంటే ఒకటి వచ్చేసి నిద్ర సరిగా లేదు, నైట్లో నిద్ర లేదు. నైట్లో నిద్ర ఎందుకు లేదు అంటే ట్వెల్వ్ తర్వాత పండుకుంటారండి. ట్వెల్వ్ ఇప్పుడు అట్లా పాతకాలం లేదు, అప్పుడు మోడర్న్ మోడర్న్ అయిపోయింది మొత్తం. Modern, digital, smart phone smart తీసుకుంటే మొత్తం బాడీ మొత్తం స్మార్ట్ అయిపోయినారు. ఫోన్ స్మార్ట్ ఫోన్ వాడేసి పిల్లలు స్మార్ట్, మమ్మీ డాడీ స్మార్ట్, అందరు స్మార్ట్, తాత నాయన అవి అందరు, అందరు అమ్మమ్మ అవి స్మార్ట్, అందరు స్మార్ట్. ఫోన్ స్మార్ట్ ఫోన్ యూస్ చేస్తారు. ఆ ఫోన్ నిద్రపోనియది, నిద్ర రాదు, టైంకి తినరు, టైంకి లేవరు. దానివల్ల బాడీలో అన్బ్యాలెన్స్ అయిపోయి అప్పుడు ప్రాబ్లమ్స్, ఇవన్నీ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. ప్రాబ్లమ్స్ నిద్ర సరిగ్గా ఎందుకు ఉండదు? టైంకి ఎనిమిది గంటలకు తినేయాలా, తొమ్మిది పది గంటలకు పండుకోవాలా, అదొకటి ఫస్ట్ ఆల్. పొద్దున మంచి సరి సరిగా లేవరు, టైంకి లేవరు. వచ్చి తిన్నాక ఇప్పుడు ఏమైనా ఫస్ట్ భోజనం చేస్తుండే పొద్దున లేచి, ఇప్పుడు నాష్టా చేస్తారు. ఇంత డిఫరెన్స్ అయిపోయింది. భోజనం ఇక్కడ, నాష్టా ఇక్కడ, టిఫిన్ చేస్తారు. ఇప్పుడు ఆ టిఫిన్లు చేసి టిఫిన్లు చేసినాక తర్వాత మధ్యాహ్నం అన్నం గోల్, ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రాబ్లమ్స్ వచ్చేసి ఏదైనా ఏ ఏ సిమ్టమ్స్ అయినా మనకు కలిగిస్తుందండి, చెప్తుంది. ఆ సిమ్టమ్స్ మనకు బాడీకి వచ్చేసినాక ఆ సిమ్టమ్స్ మనకు కలిగిస్తాయి. కలిగిస్తాయి అంటే కొంచెంమందికి హెయిర్ ఫాల్ అవుతుంది, అలోపేషియా అవుతుంది, డ్రైండ్రఫ్ అవుతుంది, చుండ్రు అవుతుంది, అదొకటి. డైజెషన్ సరిగా ఉండదు, కఫం పిత్తంలో ఎన్నో ప్రాబ్లమ్స్ వస్తాయి, కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి, లివర్ ప్రాబ్లం వస్తుంది. ప్రాబ్లమ్స్ ఒక్కొక్కళ్ళకు ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. కొంతమంది అందరికీ హెయిర్ ఫాల్ కావాలని అది గ్యారంటీ కాదు. ఈ ప్రాబ్లమ్స్ వల్ల ఒక ప్రాబ్లమ్స్, ఇదొక ప్రాబ్లమ్స్. నిద్ర సరిగా లేకుంటే, టైంకు తినకుంటే, మూడు పూటలు మంచిగా తినాలా, అంగ్లా మన జీవితంలో యాడ్ చేసుకోవాలా. ఆమ్లా, ఉసిరికాయలు, ఇది ఉసిరికాయలు బెస్ట్. ఓ పచ్చడి వేసుకొని తినొచ్చు మీరు, ఉసిరికాయ మురబ్బా చేసుకుని హల్వా చేసుకొని తినొచ్చు. ఉసిరికాయ ఏదైనా ఐటమ్ కషాయంలో కానీ కాక్షన్ కానీ పౌడర్ చేసుకొని ఆ పౌడర్ బి మీరు తీసుకుంటా తీసుకుంటా ఉంటే ఇవన్నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి. షాంపూలు వస్తే హెర్బల్ షాంపూలు ఎవరు వాడతలేరు, అన్ని కెమికల్ షాంపూలు, రెండు రూపాయల షాంపూ, రూపాయి షాంపూ, ఆటనా షాంపూ, షాంపూలు ఈజీ. ఆ ఉన్నోళ్ళు పెద్ద డబ్బాలు వేసుకుంటారు, ఆ డబ్బాల అన్ని కెమికల్సే కెమికల్స్. ఎందుకంటే వాళ్ళు సప్లై చేయాలి కదా, మొత్తం లోకం సప్లై చేయాలి, మరి ఇండియాకు బయట అందరికి పంపించాలి కదా. ఆ కెమికల్ చేస్తేనే కదా చాలా అవుతుంది. ఈ మూలికలు చేసుకుంటూ ఉంటే మూలికలు ఎన్ని మూలికలు వేస్తే ఇంత షాంపూ అవుతుంది. అట్లా అదానివల్ల ఏం చేస్తారు, వాళ్ళు కెమికల్ కలిపేసి కెమికల్ షాంపూలే ఇవన్నీ ఇస్తూ ఉంటారు. ఆ కెమికల్ని బయట పడాలంటే మనం కుక్కుడుకాయలు కానీ రీటా ఇవన్నీ కొన్ని మూలికలు తెచ్చుకొని మనం షాంపూలు తయారు చేస్తూ ఉంటే మందారం పువ్వు ఉన్నది, కుక్కుడుకాయ ఉన్నది, మీకు ఆమ్లం ఉన్నది, ఇవన్నీ సికాకాయ ఇవన్నీ మనం నానబెట్టేసి ఒక షాంపూలాగా బేస్ చేసుకొని వాడుతూ ఉంటే హెయిర్కి బలం వస్తుంది, బలం ఇస్తుంది. ఆ నూనెలలో ఎన్నో మూలికలు, ఆ అవే మూలికలు ఇలా నూనెలో వేసి మీరు వాడుతూ ఉంటే, కొబ్బరి నూనెలో వేసి ఇట్లా తయారు చేసుకొని అన్ని మూలికలు చేస్తూ ఉంటే మీకు హెయిర్ మంచిగా అవుతుంది. అదే వా హెడ్ వాష్ చేసుకోవాలంటే ఇట్లా షాంపూ అదే మూలికలు వేసుకొని షాంపూ ఇట్లా తయారు చేసుకొని మీరు పెట్టుకొని వాడుతూ ఉంటే మంచిగా రిజల్ట్ ఫస్ట్ దినం నుంచే మీ రిజల్ట్ వస్తుంది. హెయిర్ థిక్నెస్ పెరుగుతుంది, హెయిర్ లాంగ్ అవుతుంది, బేబీ హెయిర్ మళ్ళీ పుట్టి వస్తుంది, అలోపేషియా వెళ్ళిపోతుంది, చిండ్రు ఎమ్మన్నే వెళ్ళిపోతుంది. ఇవన్నీ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతూ ఉంటాయి. మీకు తయారు చేసుకోవాలంటే మీరు చేసుకోండి. లేమో మా రెడీ రెడీ ఉన్నాయి రెండు బాక్సులు, ఇవి ఈ రెండు ఉన్నాయి. ఈ రెండు తీసుకొని మీరు మీరు యూజ్ చేస్తూ ఉంటే, వాడుతూ ఉంటే దేవుని అలా మంచి రిజల్ట్ ఫలితాలు పొందుతూ ఉంటారు మీరు. ఆ రిజల్ట్ వస్తూ ఉంటుంది. జుట్టు థిక్ అవుతుంది, బ్లాక్ అవుతుంది, హెయిర్ లాంగ్ అవుతుంది, ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. నమస్తే, నమస్కారం. నా ఫోన్ నెంబర్ తీసుకొని nine eight four nine four six one two three two, Hakeem Abdul Jabbar. ఇంకో నెంబర్ ఉన్నది eight three zero double nine zero nine six double two. నమస్తే.